ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ రెండు ఆవులు ఉన్నాయి. ఇది మరి ఈననికి ఉన్నట్లుంది, అది ఈనినట్టుంది, అది కోడిదూడ ఉంది దానికి. ఎవరివి ఆవులు? రెండు ఆవుల రైతు ఆడున్నాడు. మళ్ళా రెండు నీవేనా ఆవులు? ఇటు వీటికిరా. ఇది దాందేనా కోడిదూడ దాందే? ఎన్ని రోజులు అది? ఒకటి రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలే.
ఎంత ఉంటుంది దాని రేటు మరి?
దీనికా
ఆ దానికి ఎంత ఉంటుంది కోడిదూడ ఉన్న దానికి?
కూడదు పదిహేను వేలు.
దీనికి పదిహేను వేల రేటు?
ఆవు కంటున్నా పొరుదు కంటున్నా.
కోడిదూడ ఒక్కటి కొంటారు ఎవరైనా? నువ్వు అది పాలు చీకేదాన్ని పాలు చీకేది ఒక్కటి కొంటారా?
అదే నలభై వేలు.
దాని దూడ తీసుకుపోయి ఏం చేస్తారు?
అదే
దాని దూడకు తల్లికి నలభై వేలు చెప్తున్నాడు. ఏమి ఇస్తుంది పాలు అది?
రెండున్నర లీటర్లు ఇస్తుంది పూటకు.
పూటకు పూటకు రెండున్నర లీటర్లు ఇస్తుందా?
మేత మంచిగా వేస్తే రెండున్నర లీటర్లు వస్తుంది.
అదే జర క్రాసింగ్ ఉన్నట్లుంది కదా జెర్సీలా.
క్రాసింగ్ ఇట్లా ఏం లేదు.
ఏ ఉందిలే అది.
క్రాసింగ్ మా ఆవులవి ఇవి
ఆవులే కానీ జర అది సూది వేరే వేయించినట్టున్నారు.
సూది కాదు, కోడెకి చూపెట్టిన.
నలభై వేలు అట మరి పూటకు రెండున్నర లీటర్. ఎన్ని ఈతలు అది?
అది రెండు రెండు
రెండో ఈత ఇప్పుడు దా దూడతోన రెండో ఈత. అడిగిపోతున్నారు ఎవరన్నా మళ్ళా?
అడిగిపోతుంది.
ఎంత అడిగిపోయారు?
ఇక ముప్పై ఎనిమిది వరకు కడుతున్నారు.
ముప్పై ఎనిమిది వరకు అడిగినారు. నువ్వెంత ఉన్నావు ఫైనల్ మళ్ళా?
నలభై.
నలభై. ఇది ఈయన నీకు ఉన్నట్టుంది.
ఇది నేను
ఇది ఎన్ని రోజులు ఈయనొచ్చు ఈ మధ్య ఈయనటట్లుంది?
ఇది ఒక నెల పదిహేను రోజులు అయింది.
ఏ అన్ని రోజులు కూడా లేదు, అంతా పది పన్నెండు రోజులు అయింది, ఎక్కువ లేదు.
నెల పదిహేను రోజులు లేదు.
ఇదేం రేటు రేటు?
దీనికి నలభై రెండు ఉంది.
నలభై రెండు వేలు. ఇదే నీతలావు ఇది?
ఇది ఇట్లా సేమ్ రెండు రెండు
ఇది ఇప్పుడు ఇంతే రెండో ఈత. మన ఊరు ఇది కేశవపూర్ మండల్, కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా.
కేశవపూర్ కోయిల్కొండ.
రెండు ఆవులు రైతు పట్టుకొచ్చిండు. మరి దీని రేటు దీనిది, దాని రేటు దానిది. రెండు కావాలంటే కూడా అమ్ముతాడు. ఇది ఎన్ని ఇచ్చింది ఫస్ట్ ఈతలో?
ఏది ఇది రెండు రెండున్నర ఇస్తుంది. రెండు రెండున్నర.
రెండు రెండున్నర. ఏం పేరు నీ పేరు?
Kishan Kishan
Kishan. Number చెప్పు సార్ నీది.
seven six seven three nine four nine three one one.
Seven six seven three nine four two nine three one. Funds ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.